గత కొన్ని రోజులుగా అమలాపాల్ విజయ్ల మధ్య విభేదాలున్నాయని, త్వరలో విడిపోనున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో మీడియాకి విజయ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. మేము ఎందుకు విడిపోతున్నామో మాకు మాత్రమే తెలుసని, మరీ ముఖ్యంగా మా కుటుంబం ఈ విషయంలో చాలా విమర్శలు ఎదుర్కొంటోంది. అమలా కెరీర్ ఆశలు అత్తమామలు చంపేసే ప్రయత్నం చేశారని, కావాలని అమలను దూరం పెట్టారు అని వార్తలు వచ్చిన నేపథ్యంలో విజయ్ మీడియా ముందుకు వచ్చానని తెలిపారు. తాము నిజంగానే విడిపోతున్నామని, అయితే విడిపోతామని కలలో కూడా అనుకోలేదని, నమ్మకం నిజాయితీ లేనప్పుడు కలిసున్న అర్థం ఉండదు అని చెప్పుకొచ్చారు. అసలు కారణమేంటో నాకు మాత్రమే తెలుసని, నా సన్నిహితులు, మీడియా మిత్రులు అసలు కారణమేంటో చెప్పమని అడిగినా ఇష్టం లేక చెప్పలేదన్నారు. స్త్రీలు అంటే ఎంతో గౌరవం అని, అందుకే తాను డైరెక్ట్ చేసిన 9 సినిమాలలో స్త్రీ ఆత్మగౌరవం ప్రతిబింబించేలా ఉంటాయన్నారు. అమలాపాల్ పెళ్లి తర్వాత కూడా నటిస్తానని అడిగింది, అందుకు ఆయన ఒప్పుకున్నానని చెప్పుకొచ్చారు. కానీ సినిమాల్లో నటిస్తుండడం వల్లే ఇష్టం లేక విడిపోవడం అనేది అసలు కారణం కాదన్నారు. వాస్తవాలు తెలియకుండా మీడియాలో రకరకాల వార్తలు రావడంపై ఆవేదన చెందారు. ఆమె పెళ్లి తర్వాత ఎన్నో సినిమాలు చేసినా మా ఫ్యామిలీ ఎప్పుడూ అడ్డుకోలేదని తెలిపారు. దయచేసి రూమర్స్ ప్రచారం చేయొద్దు, ఇది మా కుటుంబ విషయం అని, జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి నిజం లేదని, దయచేసి ఇంతటితో వదిలేయండి అని విజయ్ తన మనసులో మాటలు తెలిపారు. మేం త్వరలో విడాకులకు అప్లై చేస్తున్నాం, విడిపోతున్నాం, ఇది నిజం అని ఫైనల్గా విజయ్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియచేస్తాం. మాతో టచ్ లో ఉండండి.